ములుగు జిల్లా కేంద్రంలో జిల్లా పరిషత్ పాఠశాలల స్కావెంజర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు యనమల ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో స్కావెంజర్స్ జిల్లా కమిటీ ఎన్నిక జరిగింది. అధ్యక్షులుగా వాసమ ఆదినారాయణ, ఉపాధ్యక్షులుగా ఇర్ప రాధిక, ప్రధాన కార్యదర్శిగా లోడిగ మానసను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు ఆదినారాయణ మాట్లాడుతూ, మేము జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గత 30 సంవత్సరాల నుండి దినసరి కూలీతో స్కావెంజర్ గా పనిచేస్తున్నామని, మా సేవను గుర్తించి రిజిస్టర్ పెట్టి అందులో మా అటెండెన్స్ నమోదు చేసి మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి పిల్లల సంఖ్యతో సంబంధం లేకుండా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అలాగే స్కావెంజర్స్ పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పనిచేసే స్కావెంజర్స్ మహిళలు, స్కావెంజర్స్ అసోసియేషన్ రాష్ట్ర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మార్కులు చేకూరు చేయాలి. చేస్తున్నారంటే శాలరీ వచ్చినప్పుడు మాకు కట్టింగ్లు చేస్తున్నారు. 1000 రూపాయలు లేకపోతే 2000 రూపాయలు ఆ విధంగా కట్ చేస్తున్నారు. మాకు అట్లా కట్ చేయకుండా మాకు ఎంత అమౌంట్ కేటాయిస్తున్నారో మాకు అంతే అమౌంట్ మాకు ఇవ్వండి. మేము పిల్లల సంఖ్యను బట్టి మేము పనిచేస్తున్నాం. కానీ ఆ సంఖ్యను తీసేసి మాకు రిజిస్టరులో సంతకం చేసేటట్టు చేసి, ఇంకోటి అమౌంట్ మాకు నేరుగా అకౌంట్లో పడేటట్టు చేయండి. ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నా.
రోజుగా రిజిస్టర్ పెట్టి సంతకాలు పెట్టుకునేటట్టుగా మాకు కూడా ఉంటాయి. మేము చేసే పనికి గుర్తింపు.